తెలంగాణలో కొత్త రేషన్ కార్డులు వచ్చేస్తున్నాయి. అందులో మీరు అర్హులా కాదా తెలుసుకోవడం ఎలా? తెలంగాణ రాష్ట్రం చాలా కాలం తర్వాత కొత్త రేషన్ కార్డులను జారీ చేస్తున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. ఈ దిశగా రేవంత్ సర్కార్ కీలక చర్యలు తీసుకుంటుంది. మరి మీరు రేషన్ కార్డు పొందేందుకు అర్హులా కాదా తెలుసుకోవడం ఎలా అనేది మనం ఈ ముందు విషయాలలో చూద్దాం. తెలంగాణ ప్రజలు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న కొత్త రేషన్ కార్డుల జారీపై తెలంగాణ ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. శుక్రవారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన సమావేశమైన మంత్రిమండలి చర్చించిన కీలక అంశాలలో ఈ రేషన్ కార్డుల అంశం కూడా ఉంది. కొత్త రేషన్ కార్డులపై విధి విధానాలను రూపొందించేందుకు ఏర్పాటు చేసిన క్యాబినెట్ సబ్ కమిటీ నివేదికపై మంత్రి మండలి చర్చించి తుది నిర్ణయాన్ని తీసుకున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన నాటి నుండి కొత్త రేషన్ కార్డుల డిమాండ్ వినిపిస్తూనే ఉంది. ప్రభుత్వం కూడా ఎన్నికల సమయంలో దీనిపై హామీ కూడా ఇచ్చింది. ఈ నేపథ్యంలో వచ్చే నెల అక్టోబర్ నుండి అర్హులైన ప్రతి ఒక్కరికి కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకోవచ్చని, ఇందులో తగిన ఏర్పాట్లు చేయాలని మంత్రిమండలి నిర్ణయించారు. దరఖాస్తులను వెంటనే పరిశీలించి అర్హులైన వారికి రేషన్ కార్డులు జారీ ప్రక్రియపై కూడా చేపట్టాలని క్యాబినెట్ నిర్ణయించింది. ఇక పాత రేషన్ కార్డులు దారులకి వచ్చే ఏడాది నుండి ఆరంభం నుండే సన్నబియ్యం అందించాలని రేవంత్ క్యాబినెట్ నిర్ణయించింది. ఎట్టకేలకు కొత్త రేషన్ కార్డుల జారీపై తెలంగాణ ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. వచ్చే నెల అక్టోబర్ నుండి దరఖాస్తు స్వీకరిస్తున్నట్లు ప్రకటించింది. ఈ క్రమంలో ఇప్పటి వరకు ఈ రేషన్ కార్డులు పొందే పొందవలసిన అర్హతలు మాత్రం ప్రకటించలేదు. సెప్టెంబర్ ఇరవై ఒకటి అంటే రేషన్ కార్డులు జారీ సంబంధించిన విధి విధానాలు ప్రకటించే అవకాశాలు ఉన్నాయి. గతంలో తెలంగాణ ప్రభుత్వం రేషన్ కార్డులకు సంబంధించిన మార్గదర్శకాలు విడుదల చేసినా వీటి ప్రకారం గ్రామాల్లో అయితే లక్షన్నర లోపు, పట్టణాలలో అయితే రెండు లక్షల లోపు ఆదాయం కలిగిన వారే రేషన్ కార్డులకు అర్హులుగా నిర్ణయించారు. అలాగే మూడు పాయింట్ ఐదు ఎకరాల లోపు మాగాణి లేదంటే ఏడు పాయింట్ ఐదు ఎకరాల లోపు మెట్ట భూమి ఉన్నవారు అర్హులుగా ప్రకటించారు. అయితే ఇటీవల రేషన్ కార్డుల జారీపై ఏర్పాటు చేసిన క్యాబినెట్ సబ్ కమిటీ కూడా సమావేశమైంది. ఈ సందర్భంగా ఇతర రాష్ట్రాలలో రేషన్ కార్డుల జారీ ప్రక్రియను కూడా పరిశీలిస్తున్నామని, ముఖ్యంగా ఏపీ, తమిళనాడు, కర్ణాటక, గుజరాత్ రాష్ట్రాలలో ఆదాయ పరిమితిని పరిశీలించినట్లు మంత్రి ఉత్తమ్ రెడ్డి తెలిపారు. రాష్ట్రంలో ఆదాయ పరిమితి పెంచాలన్నా, తగ్గించాలన్నా, లేక ఇది వరకు ప్రకటించినంతే ఉంచాలన్నా అనే దానిపై క్యాబినెట్లో చర్చ నుంచి నిర్ణయం తీసుకున్నామని తెలిపారు. దీనిపై కూడా ఇవాళ భేటీలో చర్చ జరుగుతున్నట్లు తెలుస్తోంది. దీనిపై తుది నిర్ణయం తీసుకోవాల్సిన సమయం వచ్చిందని ప్రభుత్వం ప్రకటించింది.
ఇక రేవంత్ కేబినెట్ మరిన్ని విషయాలపై చర్చించారు. హైడ్రాను మరింత బలోపేతం చేస్తూ నిర్ణయాలు తీసుకున్నారు. ముఖ్యంగా హైడ్రాను అవసరమైన సిబ్బందిని కేటాయించేందుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. డిప్యుటేషన్పై వివిధ విభాగాల నుండి హైడ్రాకు నూట అరవై తొమ్మిది మంది అధికారులు, తొమ్మిది వందల అరవై నాలుగు మంది అవుట్సోర్సింగ్ సిబ్బంది కేటాయించాలని నిర్ణయించారు. హైదరాబాద్ చుట్టూ ఏర్పాటు చేయనున్న ఆర్ఆర్ఆర్ పై కూడా కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఆర్ఆర్ఆర్ ఆర్ఆర్ఆర్ దక్షిణ భాగ అలైన్మెంట్ ఖరారుకు స్పెషల్ చీఫ్ సెక్రటరీ ఆధ్వర్యంలో పన్నెండు మందితో ఓ కమిటీ ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. రాష్ట్రంలో మరిన్ని ఉద్యోగాల భర్తీ కూడా కేబినెట్ ఆమోదించింది. ఎనిమిది వైద్య కళాశాలల్లో బోధన, బోధనేతర సిబ్బంది నిర్ణయించాలని నిర్ణయం నిర్ణయం తీసుకున్నారు. ఈ మొత్తం మూడు వేల పోస్టులు భర్తీ త్వరలో నోటిఫికేషన్కి జారీ, వేగవంతంగా భర్తీ చేయాలని భావిస్తున్నారు. ఎన్నికల హామీలో భాగంగా వరికి ఐదు వందల బోనస్పై నిర్ణయం తీసుకున్నారు.